ఈ రోజు వరకు ఊర్లో ఏ ఇంటికి వెళ్ళినా, ఏ తమ్ముని అడిగినా, ఏ అమ్మని అడిగినా, ఏ అక్కని అడిగినా ఈసారి ఒకసారి మనం కొత్త పిల్లగానికి అవకాశం ఇద్దాం. ఎందుకంటే యువతకి ఇవ్వడం వల్ల మనకు మనం పెళ్ళిళ్ళు ఎందుకు చేస్తామంటే ఒక వయసు వచ్చినాక పెళ్ళిళ్ళు చేస్తాం, చేసి ఆ పిల్లలకు మనం ఇంటి బాధ్యతలు అప్పచెప్తాం. అయ్యా ఇన్ని రోజులు నేను కష్టపడ్డా, సుఖం పడ్డా, అక్కను చూసుకున్నా, బావను చూసుకున్నా, అన్నదమ్ములను చూసుకున్నా, పాలలను చూసుకున్నా, ఇక నుండి నాయన నువ్వు పెళ్లి చేస్తాను బిడ్డ, ఇంత ఏరేస్తాను, నువ్వు కూడా ఊరును చూసుకో, అన్నదమ్ములను చూసుకో, బాలలను చూసుకో అని అన్నట్టే ఊళ్ళో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఏమంటారంటే యువకుడు ఒకటి, రెండోది వాళ్ళ అయ్య కూడా ఇదివరకు చేసినోడే, మూడోది ఏంటంటే ఈ కొత్త వాళ్ళకి ఇస్తే ఏమవుతుందంటే ఈ ఊరు ఇప్పుడే జరిగిన అభివృద్ధి కంటే ఇంకింత ఎక్కువ జరగాలనే ప్రజలలో వాళ్ళ మనసులో ఉన్న ఆలోచన నాకు తెలిసింది. కాబట్టి పక్క అధికార పార్టీ ఉన్నది, ఎమ్మెల్యే ఉన్నాడు, మనకు ముఖ్యమంత్రి ఉన్నాడు, నిధులు ఉన్నాయి, అన్ని పనులు అవుతున్నాయి. మళ్ళీ కొత్త పిల్లగాని చేతిలో పెట్టాలన్నది అందరు అంటారు, నేను వింటాను, మీరు కూడా అంటారు. కాబట్టి ఈ సహకరించినందుకు మీకు హృదయ కృతజ్ఞతలు. రేపు సాయంత్రం ఐదు గంటలకు మన వర్ధన్నపేట ఎమ్మెల్యే ముద్దుబిడ్డ కేఆర్ నాగరాజు గారు మన యువ నాయకుడు సుధీర్ గెలుపు కొరకు మన ఊరికి వస్తారు. కాబట్టి మీరు ఐదు గంటలకు ప్రతి ఒక్కరు కూడా ఇంటికొక్కరు వచ్చి ఇలా డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా, కొంచెం పైసలు ఉన్నా లేకపోయినా, ఇప్పుడు ఇవాళ ఇస్తేనే మన కడుపు నిండుతలేదు, ఇవాళ ఇస్తేనే మనం తాగుతలేము, ఇవాళ ఇస్తేనే మనం చీరలు కొట్టుకుంటలేము. ప్రభుత్వం ఉన్నది, రేవంత్ అన్న మీకు ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ చీర ఇస్తాడు, ఇంకా రానోళ్ళకు కూడా చీరలు ఇస్తాడు. ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత రానోళ్ళకు కూడా ఇల్లు ఇస్తాడు. కాబట్టి రేపు ఐదు గంటలకు ఇంటికి ఒక్కరు ప్రతి ఒక్కరు ఏదో తమ్ముడు చిన్నోడు ఇచ్చినా ఇవ్వకున్నా మన ఇల్లు మన అమ్మగారి ఇంటికి పోతాం, తమ్ముడు పెట్టినా పెట్టకపోయినా, తల్లి పెట్టినా పెట్టకపోయినా సాపించి అయితే రాం, నా ఇంట్లో తినకపోయినా వచ్చేమంటాం అంటే తిన్నామని చెప్పుకుంటాం. ఎందుకంటే మొగ మొగని దగ్గర ఇలో పోవద్దు, అత్తమ్మ దగ్గర ఇలో పోవద్దు అని ఏమంటాం, ఏ మా ఇంటికి పోతే మా తమ్ముడు మంచిగా చూసుకున్నాడు అని చెప్పుకుంటాం. అట్లాగే సుధీర్ మిమ్మల్ని ఏం చూసుకున్నా చూసుకోకపోయినా మీ మొగళ్ళకు కూడా చెప్పండి, అయ్యా మీరు సుధీర్కి ఎత్తేనే మా ఇంటికి రాండి, లేకపోతే మాత్రం మీరు బయటనే ఉండాలని చెప్పాలి. ఎందుకంటే అయ్యా నువ్వు ఇచ్చి వాళ్ళు తాగొచ్చి నన్ను కొడతావు అనుకుంటారు, నా తమ్ముడు ఉన్నాడు, నీ సుధీర్ దగ్గర పోతా నేను చెప్పుకుంటాను చెప్పాలి. మీరు మీ భర్తలకు కానీ మీ కొడుకులకు కానీ అందరికి కూడా మీరు ఇంటికాడ చెప్పండి. రేపు ఐదు గంట ఐదు గంటలకు ప్రతి ఒక్కరు రావాలి. ఇంకోటి మీ అక్క చెల్లెలు కానీ నా అక్క చెల్లెలు ఇలా ఎవడాల పోని, కోరేళ్ళు పోని, సమ్మక్కకు పోని, మీ అన్నదమ్ముల దగ్గర పోని, మీ తల్లిగారింటికి పోని, మీరు బస్ ఎక్కుతారు, పైసలు ఇస్తాను ఎవరికన్నా, దాని గురించి అయినా మీరు ఓటేయాలా? ఇవ్వలేకేయాలి. కత్తి సుధీర్కు బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించాలి. ఐదు గంటలకు ప్రతి ఒక్కరు మేము కాంగ్రెస్ వాళ్ళం అందరం సుధీర్ తరపున ఉన్నాం. మీరు అబద్ధం భయపడకండి, బాధపడకండి. ఎందుకంటే ఎమ్మెల్యే ఉన్నాడు, మేము కూడా ఉన్నాం. ఒకవేళ సుధీర్ పని చేయని రోజు మమ్మల్ని కూడా మీరు అడగచ్చు. బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించాలా ప్రతి ఒక్కరికి. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే. కేఆర్ కేఆర్ నాగ.